ఓకే డ్రెస్ ని మూడు రకాలుగా యూజ్ చేసుకునే డ్రెస్ అయితే డిజైన్ చేసినానండి. ఈ డ్రెస్ అదే డ్రెస్. ఈ పైన పెట్టిన పెప్లం అనేది తీసేయచ్చు, తీసేస్తే ఒక డ్రెస్ అవుతుంది. ఈ హ్యాండ్ డిజైన్ చూడండి. ఈ అమ్మాయికి నేను ఎప్పుడు ఇట్లా డిజైన్ చేయలేదు. హ్యాండ్స్ దగ్గర కొంచెం వెరైటీగా ఉంచుదామని చెప్పేసి వాళ్ళు ఏం చెప్పలేదు. కాకపోతే నేను కింద రెండు డోరీస్ ఇచ్చేసి కొంచెం ఇట్లా ఫ్రిల్స్ వచ్చేలాగానైతే నేను డిజైన్ చేసినానండి. హ్యాండ్స్ డిజైన్ ఎలా అనిపించింది, డ్రెస్ డిజైన్ ఎలా అనిపించింది చూడండి. పెప్లం అనేది ఇలా బటన్స్ అనేది నేను లోపలికి స్టిచ్ చేసిన, పెప్లంకి కూడా బటన్స్ ఉంటాయి చూడండి. ఇప్పుడు నేను ఏ రకంగా తీస్తున్నానో అలా తీసేస్తే క్రాప్ టాప్ అవుతుందండి. దీనికి చున్నీ వేస్తే ఇంకొక డ్రెస్ అవుతుంది, లంగా ఓణి అవుతుంది. పెప్లంతోనైతే peplum long frock long frock లాగానైతే stitch చేసుకోవచ్చు. మూడు రకాలుగా యూజ్ చేసుకోవచ్చు అండి డ్రెస్. పిల్లలకి ఏ రకంగా కంఫర్టబుల్గా ఉంటుందో ఆ పిల్లలకి ఆ రకంగా మనము డ్రెస్ అనేది యూజ్ చేసుకోవచ్చు. చూడండి, చున్నీ వేస్తే ఈ రకంగా ఉంది. చున్నీ ఈ డ్రెస్ మీది కాదండి, నా దగ్గర ఉన్నది నేను నార్మల్గా వేసి చూపిస్తున్నాను. మూడిట్లలో ఏ డ్రెస్ బాగుందో చెప్పండి. పాపకు మాత్రం చాలా బాగా నచ్చింది. తను ఏది వేసుకుంటున్నా నాకైతే ఐడియా లేదు పెద్దమ్మ అన్నది. వీడియో నచ్చితే.